పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
వైసిపిలో మొత్తం అందరికీ వరుస షాక్లు. రామ్ గోపాల్ వర్మ నుండి శ్రీరెడ్డి దాకా ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ వంతు. First target Ram Gopal Varma. Ram Gopal Varma అంటే చాలా మందికి ఇష్టం. కొంతమందికి ఆయన తీసిన సినిమాలు, ఇంకొంతమందికి ఆయన మాట్లాడే మాటలు. ప్రతి విషయాన్ని ఏదో ఒక లాజిక్తో జస్టిఫై చేస్తుంటారు ఆర్జీవి. ఆ లాజిక్లు కూడా చాలా వరకు కన్విన్సివ్గా ఉంటాయి. అందుకే రామ్ గోపాల్ వర్మ సినిమాలు తీయడం మానేసినప్పటికీ ఆయన నిత్యం యూట్యూబ్లో, టీవీలో చెప్పే మాటలకి కొందరు ఆకర్షితులవుతుంటారు. అయితే అతనిలో మేధావి ఒక్కసారిగా పడిపోయాడు. 2024 ఎన్నికలకు ముందు ఆయన వైసీపీ వకాల్తా పుచ్చుకొని చేసిన కొన్ని కామెంట్లు, ట్వీట్లు సభ్య సమాజం సిగ్గుపడేలా చేశాయి. ఏవో కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి సినిమాలు తీసి జనాలపైకి వదిలారు. వాటిని ఎవరు కూడా పట్టించుకోలేదు. అది వేరే సంగతి. ఆ సినిమాలు ఎలాంటి ప్రభావం చూపకపోవడంతో ఈసారి తన ట్విట్టర్లో పని చెప్పారు. నిత్యం ఒక వైసీపీ కార్యకర్తలు ఏదో ఒక ప్యాకేజీ పుచ్చుకొని పనిచేయాలనే ఉద్దేశంతో తన ట్విట్టర్ హ్యాండిల్ నడిపారు. చివరికి మార్ఫింగ్ ఫోటోలతో పోస్టు చేసుకునే దౌర్భాగ్యమైన స్థితికి దిగజారారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఏపీలో పాలకపక్షం మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సోషల్ మీడియా సైకోలను ఏరిపారాలనే కృతనిశ్చయంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అడ్డగోలు ట్వీట్లు, మార్ఫింగ్ ఫోటోలను పోస్టు చేసి వ్యక్తిత్వ హననానికి దిగిన సోషల్ మీడియా సైకోల భరతం పట్టే పనిలో ఉన్నారు ఏపీ పోలీసులు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ వంతు వచ్చింది. రామ్ గోపాల్ వర్మకు ఏపీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు జూబ్లీహిల్స్లోని ఆర్జీవీ ఇంటికొచ్చి అందజేశారు. ఎన్నికలకు ముందు వ్యూహం సినిమా ప్రమోషన్ సమయంలో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాలను కించపరిచేలా వర్మ ఎక్స్లో పోస్టు పెట్టారంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు స్టేషన్లో కేసు నమోదైంది. ఈ మేరకు విచారణకు హాజరు కావాలంటూ ఆయనకు నోటీసులు జారీ చేశారు. నోటీసులు రావడం, కోర్టులకు హాజరు కావడం, వివాదాలు ఎదుర్కోవడం ఇవేవి కూడా రామ్ గోపాల్ వర్మకు కొత్త కాదు. ప్రతిదానికి ఆయన దగ్గర ఒక లా పాయింట్ ఉంటుంది, లాజిక్ ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చిన నోటీసులు ఎదుర్కోవడం అంత ఈజీ కాదు. ఈ సంగతి రామ్ గోపాల్ వర్మ కూడా తెలుసు. ఈ విషయంలో ఆయన చాలా ముందు జాగ్రత్త చర్యతోనే ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏనాడైతే అధికారం చేపట్టిందో ఆ రోజు నుంచే గతం మర్చిపోయినట్లు మారిపోయారు రామ్ గోపాల్ వర్మ. ఏపీ పాలిటిక్స్కు సంబంధించిన ఒక నెగిటివ్ ట్వీట్ కూడా ఆయన అకౌంట్లో ఇప్పుడు కనిపించదు. ఇప్పుడు సినిమాలు, తన వ్యవహారాలు, అమెరికా ఎలక్షన్లు వీటి చూడమే ఆయన ట్వీట్ నడుస్తున్నాయి. వెతికి పట్టుకుందామన్నా ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క నెగిటివ్ కూడా కనిపించలేదు. ఇది రామ్ గోపాల్ వర్మ అతి తెలివి, బతకనేర్చినతనానికి నిదర్శనం. సోషల్ మీడియాకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి చట్టాలు వచ్చాయి. మార్పింగ్లు, వ్యక్తిత్వ హననం, మానసిక హింసకు గురి చేసే వారికి చాలా కఠినతరమైనటువంటి శిక్షలున్నాయి. ప్రస్తుతం తనకు వచ్చిన నోటీసులోని సీరియస్నెస్ రామ్ గోపాల్ వర్మకు తెలుసు. అందుకే కొన్నాళ్ళుగా ఆయన అకౌంట్ మూగపోయింది. ఆయన పెదవి విప్పడం లేదు. ప్రతిదానికి ఏదో లాజిక్ చెప్పి తప్పించుకునే వర్మ నీచమైన మార్పింగ్లను ఎలా సమర్థించుకుంటారో చూడాలి మరి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.